Young beauty dancer Nainika Bigg Boss Telugu season eight షోలోకి entry ఇచ్చింది. దీంతో ఆమె నిజ జీవితానికి సంబంధించిన విషయాలు, ఆమె జీవితంలో పడిన కష్టాలు వైరల్ అవుతున్నాయి. అసలు నైనిక ఎవరు, ఇండస్ట్రీలోకి ఆమె ఎలా వచ్చారు, ఆమె ఎదుర్కొన్న కష్టాలేంటి, ఆమె రియల్ స్టోరీలో చూద్దాం. డీ ఫేమ్ నైనిక ప్రముఖ డ్యాన్స్ షోతో మాస్ డ్యాన్స్తో మంచి గుర్తింపు పొందింది. ఇప్పటికే పలు సీజన్లు పూర్తి చేసుకున్న డీలో ఇంతకు ముందు ఎవరికి ఆ రేంజ్లో పాపులారిటీ రాలేదు. తన కో కంటెస్టెంట్ సాయితో రొమాంటిక్ స్టెప్పులు వేసి బుల్లితెరపై పాపులర్ అయింది. ముఖ్యంగా అతడి లవ్ బ్రేకప్తో తరచూ వార్తల్లో నిలిచేది. అలాగే సోషల్ మీడియాలో నైనికకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తాజాగా బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో ఆమె ఎంట్రీ ఇచ్చింది. నైనిక తెలుగు అమ్మాయి కాదు, ఆమె ఒరిస్సాలో పుట్టి పెరిగింది. జార్స్గూడ అనే ప్రాంతంలో పుట్టి పెరిగారు నైనిక. నైనిక రెండు వేల ఒకటి ఆగస్టు ఇరవై ఏడున జన్మించింది. నైనిక పుట్టగానే కష్టాలు మొదలయ్యాయి. ఆమె తండ్రి ఆడపిల్ల పుట్టిందని నిర్లక్ష్యం చేశారు కుటుంబాన్ని. తన తల్లిని తన్ను అస్సలు పట్టించుకోలేదని పలు ఇంటర్వ్యూల్లో కూడా చెప్పింది. ఒక రకంగా చెప్పాలంటే తన చిన్నతనంలోనే తన తండ్రి తనను వదిలేశాడని నైనిక చెప్పింది. దీంతో నైనిక తన తల్లితో కలిసి ఒరిస్సా నుంచి హైదరాబాద్ వచ్చి ఇక్కడే స్థిరపడ్డారు. ఒరిస్సాలో ఉన్న ఇంటిని కూడా అమ్మేశారు తల్లి. ఆమె తల్లి సెలూన్ నడిపేవారు. అయితే నైనికకు చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే ఇష్టం. ఆమె డ్యాన్స్లో తన నైపుణ్యాన్ని మరింత పెంచుకుంది. సినిమాల్లో అవకాశాలు రావాలనేది ఆమె కల. సినిమా కోసం ఆడిషన్కు వెళ్ళేది. అయితే దరఖాస్తు ఫారం చివరన అన్ని వివరాలతో పాటు కమిట్మెంట్కు సిద్ధమని కాలం ఉండేదట. కొన్ని చోట్ల ఇలాంటి ఇబ్బందులు ఫేస్ చేసింది నైనిక. కమిట్మెంట్ ఇస్తే అవకాశం వస్తుందా, అలాంటి ఆఫర్ తనకు అక్కర్లేదని వచ్చేసిందట చాలాసార్లు. ఆమె తన డ్యాన్స్ స్కిల్పై దృష్టి పెట్టడానికి ఢీ షోను ఎంచుకుంది. అక్కడ కూడా రాణించింది. మేల్ డాన్సర్ సాయితో కలిసి ఆఫ్ స్క్రీన్లో ఎమ్మడు చేసే సందడి అంతా ఇంతా కాదు. ఈ ఇద్దరూ కలిసి చాలా రీల్స్ కూడా చేశారు. సోషల్ మీడియాలో ఎమ్మడు తన అందాలతో ఆకట్టుకుంటుంది. నెట్టింటా ఈ అమ్మడు చేసే సందడి మామూలుగా ఉండదు. హాట్ ఫోటోలతో హీట్ పుట్టిస్తుంది ఈ చిన్నది. ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో నైనిక ఎంట్రీ ఇచ్చింది. ఆమెకు ఇదే మంచి ఛాన్స్ అని చెప్తూ ఉన్నారు అభిమానులు కూడా. బిగ్ బాస్ ద్వారా క్రేజ్ పెంచుకుంటే సినిమాలో రాణించే అవకాశాలు కూడా పొందవచ్చంటున్నారు. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆటతో అలరిస్తోంది నైనిక. సో మరి వచ్చే రోజుల్లో నైనిక ఆట ఎలా ఉంటుందో చూడాలి. నైనిక తన ఆటతో టైటిల్ కొట్టాలని గట్టి విశ్వాసంతో ఉంది. నైనిక లైఫ్ స్టోరీపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే పద్నాలుగు మందిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరని భావిస్తున్నారు? తప్పక కామెంట్లో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.